గుడ్లగూబను అశుభం అనుకుంటే పొరపాటే. గుడ్లగూబను చాలామంది అశుభానికి ప్రతీకగా భావిస్తారు. గుడ్లగూబ కనిపిస్తే ఏదో కీడు జరుగుతుందని భయపడతారు. ఒకవేళ ఇంట్లోకి వస్తే కొంతకాలం పాటు ఆ ఇల్లే వదిలిపెట్టి వెళ్ళాలని అంటారు. ఒక మాటలో చెప్పాలంటే గుడ్లగూబపై ఎవ్వరికీ పాజిటివ్ అభిప్రాయం లేదు. అయితే శాస్త్రం మాత్రం గుడ్లగూబను మించిన శుభశకునం మరొకటి లేదని చెబుతోంది. సిరులు కురిపించే లక్ష్మీదేవికి వాహనం గుడ్లగూబ. లక్ష్మీదేవి స్వామివారితో కలిసి ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు, గరుత్మంతుడి వాహనాన్ని ఒంటరిగా ప్రయాణించవలసి వచ్చినప్పుడు గుడ్లగూబను అధిరోహించేదని అంటారు. గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనంగా ఎలా మారిందంటే, పూర్వకాలం ఓ వృద్ధ జంట తినడానికి తిండి, కట్టుకునేందుకు దుస్తులు లేని స్థితిలో ఉండేవారట. నిత్యం భిక్షాటనకు వెళ్ళ వెళ్ళొచ్చేవారు. ఒక రోజున వాళ్లకు ఏమీ దొరకపోవడంతో కలత చెంది ఒక చెట్టు కింద కూర్చుని బాధపడుతుండగా ఆ చెట్టుపై ఉన్న ఓ గుడ్లగూబ ఆ కష్టాలు వింటుంది. వాళ్ళ కష్టం తీర్చాలనుకుని గుడ్లగూబ లక్ష్మీదేవిని అనుసరిస్తూ వెళ్ళింది. అమ్మవారు ఏ ఇంట్లో కాలు మోపేందుకు ప్రయత్నించారో ఆ ఇంటి మీద వాలి అరుస్తుంటుంది. శాస్త్రం ప్రకారం గుడ్లగూబ ఏ ఇంటి మీద వాలుతుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించకూడదు. దీనితో లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి వెనుతిరుగుతుంది. అలా ఏ ఇంటికి వెళ్ళినా గుడ్లగూబ ముందే అక్కడకు చేరి అరుస్తూ ఆ వృద్ధ దంపతుల ఇంటికి చేరేలా చేస్తుంది. వారి పరిస్థితిని చూసి చలించిపోయిన లక్ష్మీదేవి వారికి అష్టైశ్వర్యాలు సమకూరుస్తుంది. తన అవసరం ఎక్కడుందో ఆ ఇంటికి దారి చూపిన గుడ్లగూబను ఆ రోజు నుంచి లక్ష్మీదేవి వాహనంగా చేసుకుందని చెబుతారు. అప్పటి నుంచి కష్టాల్లో ఉన్న వారందరికీ లక్ష్మీదేవిని తీసుకెళ్లే వాహనంగా మారిందట గుడ్లగూబ. తెల్లవారుజామున గుడ్లగూబ ఎవరింటిపై వాలినా ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందట. ప్రయాణ సమయాల్లో గుడ్లగూబ ఎడమవైపున కనిపిస్తే వెళుతున్నదో పని తప్పనిసరిగా పూర్తి అవుతుంది. గర్భవతిని గుడ్లగూబ తాకటం వల్ల మంచి సంతానం కలుగుతుందట. గుడ్లగూబ ఇంటి ఆవరణలో కానీ, పశువుల శాలలో కానీ, పొలంలోని చెట్లపై కానీ నివాసం ఉంటే ఆ యజమానికి పాడి పంటలకు, సుఖసంతోషాలకు కొదవ ఉండదని చెబుతారు.